ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
అందరూ చాలామంది సాక్షులంతా కూడా చాలా పగడ్బందీగా చెప్పటం, మేము దీన్ని ముందుగానే అంటే రేపు సాక్షులంతా కూడా చాలామంది దీంట్లో మెయిన్ విట్నెసెస్ రేపు అంటే ముందు ముందు జరిగే ట్రయల్లో వీళ్ళంతా కూడా మేనేజ్ చేయబడతారు, ఎందుకంటే దీంట్లో డబ్బు కాంపోనెంట్ చాలా ఉంటుంది కాబట్టి అనే దాంతో కూడా ఫస్ట్ నుంచి కూడా మేము ఆ దాన్ని ప్లాన్ చేసుకుంటున్నాం. అంటే రేపు మేనేజ్ చేయబడితే మనం ఎలా చేయాలి, ఒకవేళ కనుక సాక్షులంతా కూడా వాళ్ళని మేనేజ్ చేసినా కానీ క్రాస్ ఎగ్జామినేషన్స్లో తప్పులు పట్టడానికి ట్రై చేస్తారు, లేకపోతే ఇది ఎక్కడైనా దాంతో చాలా జాగ్రత్తగా ఇది దాదాపు I think sixteen hundred or eighteen hundred pages charge sheet. So అది కూడా తొమ్మిది నెలలు పట్టింది. సో దాన్ని ఆ ఛార్జ్ షీట్స్ని కూడా నేను దాదాపు పదిసార్లు మార్చి ఉంటాం. డ్రాఫ్ట్ ఛార్జ్ షీట్స్ని తీసుకొచ్చినప్పుడు లేదు లేదు కుదరలేదు, దాని మీద గంటల కొద్దీ కూర్చునేవాళ్ళం. కూర్చొని నైట్ లేట్ నైట్స్ దాకా కూర్చొని ఆ డ్రాఫ్ట్ ఛార్జ్ షీట్ని అంతా చదువుకుంటూ లేదు మళ్ళీ ఇలా కాదు మనం దీన్ని ఇంకొంత దీన్ని మాడిఫై చేయాలని చెప్పేసి బహుశా ఒక పదిసార్లు పైన డ్రాఫ్ట్ ఛార్జ్ షీట్స్ మార్చాం. మార్చి దాన్ని ఫైనలైజ్ చేసి మొత్తం పూర్తిగా దాన్ని అంతా ప్రాపర్ వెట్టింగ్ చేసి టెక్నాలజీని పూర్తిగా వాడుకుంటూ చివరికి అతను నడిచినటువంటి గేట్ ప్యాటర్న్ అంటారు, అంటే అతను నడిచి వచ్చి నరికినప్పుడు ఆ వీడియోలో ఏదైతే కనుక మనకి క్యాప్చర్ అయిందో దాన్ని గేట్ ప్యాటర్న్ అంటాం. ఆ గేట్ ప్యాటర్న్ని కూడా స్టడీ చేసాం. స్టడీ చేస్తూ దాన్ని కూడా ల్యాబొరేటరీకి పంపించాం. అంటే ఈ నడక ఇతందే, అంటే జనరల్గా ఒక వేలు ముద్రనం లేదా ఇట్లా ఉంటుంది, బట్ ఈ నడక కూడా ఒకదాన్ని అనే దాన్ని కూడా అంత లోతుగా కూడా పోయి ప్లస్ టెక్నాలజీలో ఉన్నటువంటి ఇతర అంశాలన్నింటినీ కూడా తీసుకొని చాలా పగడ్బందీగా బిల్డ్ చేసిన కేసు ఇది. అండ్ సాక్షులు కూడా చక్కగా చెప్పారు. అండ్ I'm very happy, ఎందుకంటే ఏ టూ శర్మ అతను యాక్చువల్గా మర్డర్ చేసి ఆ రోజు బీహార్లోకి రైళ్ళు వెళ్ళిపోతుంటారు. మన ఆయన అక్కడ రైల్లో దిగే కన్నా ముందే మన వాళ్ళు అక్కడ పోలీస్ టీం ఇక్కడి నుంచి వెళ్ళి ఫ్లైట్లో వెళ్ళి తర్వాత అక్కడి నుంచి పట్టుకొని తీసుకురావటం. అట్లానే వీళ్ళంతా కూడా ఇతర మర్డర్లో ముద్దాయిలైనటువంటి అస్గర్ అలీ వీళ్ళంతా కూడా రకరకాల స్టేట్స్లోకి వెళ్ళిపోయి ఉంటారు అన్నమాట. అంత కొంతమంది మహారాష్ట్రలో ఉంటారు, యూపీ, ఇట్లా రకరకాల స్టేట్స్లో ఉంటారు. అందరినీ ఒక నాలుగు రోజుల్లోనే మొత్తం కూడా ట్రాక్ చేయటం, వాళ్ళని ఐడెంటిఫై చేయటం, వాళ్ళని పికప్ చేయటం, తీసుకొచ్చి అరెస్ట్ చేసి అక్కడ లోకల్ అక్కడ అన్ని కంట్రీ వైడ్ కూడా ఇతర సంస్థలంతా కూడా దీంట్లో మాకు ఆ రోజు సహకరించారు. సో ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేసినటువంటి దర్యాప్తు. సో స్టార్టింగ్లో పోలీసులు కూడా అప్పుడు రకరకాలుగా అన్నారు, ఇది మీరు కేసు దీన్ని ఏది నీరు కాల్చడానికి ట్రై చేస్తున్నారు లేదా ఇట్లానే వస్తుంటాయి. సో ఇవన్నీ కూడా ఎప్పుడు ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు నెగిటివ్ కామెంట్స్ వచ్చేవి కూడా ఉంటాయి. అన్నింటినీ పట్ మనం పట్టించుకోకుండా ఒక లక్ష్యంతో పోయాం. పోయి దాన్ని ఆ కేసుని ప్రాపర్గా బిల్డ్ చేసాం. బిల్డ్ చేసి చేసినటువంటి కేసు ఈరోజు మనం దాని ఫలితాలు దాదాపు ఆరేళ్ళు అవుతుంది. ఆరేళ్ళు అయిన తర్వాత మనం చూస్తున్నాం death sentence to A two and A three నుంచి అందరికీ కూడా తక్కిన వాళ్ళందరికీ కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చారు.
బేసికలీ ఇంటెన్సిటీ ఏంది మారుతిరావు అంటే? మారుతిరావు ఇప్పుడు చనిపోయాడు. మారుతి అంటే ఇంటెన్సిటీ ఏంది?
యా మారుతీరావు నేను అంటే యాక్చువల్గా ఆయన చనిపోయినప్పుడు చాలా బాధపడ్డాను యాక్చువల్గా, ఎందుకంటే ఒక తండ్రిగా అతను అంటే బిడ్డ కోసం చేసింది ఉండొచ్చేమో కానీ, బట్ అది వేరే చనిపోయిన బిడ్డ కూడా, వేరే చనిపోయిన ప్రణయ్ కూడా వేరే వాళ్ళ కొడుకుగానే మనం తీసుకోవాలి. వేరే వాళ్ళ బిడ్డనేసి నీ బిడ్డని అతను ఒకవేళ పెళ్లి చేసుకోవటం చేసి నీకు ఇష్టానికి వ్యతిరేకంగా చేసినప్పుడు డెఫినెట్గా ఒక తండ్రిగా అతను బాధపడవచ్చు. ఎందుకంటే ప్రతి తండ్రి కూడా వాళ్ళ బిడ్డ బాగోగులు చూసుకోవాలనే చూస్తాడు. బట్ అలా అని చెప్పేసి మనం వేరే వాళ్ళ ప్రాణాలు తీయటం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది ఆ హక్కు ఎవరికి కూడా లేదు. సో మనం అందుకోసం అది దాన్ని ఆ కోవలో చూస్తూ అతను చనిపోయినప్పుడు బాధపడ్డాము, but at the same time you know అతను కూడా బహుశా సెన్సిటివ్గా ఫీల్ అయినట్టు అనుకుంటున్నాను. మారుతీరావు అంటే ఆయన అమితమైన ప్రేమతోటి ఆయన బహుశా ఈ యాక్ట్కి చేయటం జరిగింది. సో ఇదొకటి, అంటే ఇదొక అందరికీ కూడా ఒక లెసన్గా తీసుకోవాలి ఇట్లాంటి కేసెస్. ఇది ఒక హానర్ కిల్లింగు అండ్ అట్లనే ఒక హైర్డ్ కాంట్రాక్ట్ కిల్లింగు, అండ్ దీంట్లో అంతా కూడా డబ్బు కూడా చాలా ఇన్వాల్వ్ అయినటువంటి ఇది. అండ్ ఇదే కాకుండా దీంట్లో ముదురు వాళ్ళు, అంటే దీన్ని మర్డర్ కేసుల్లో అత్యంత ముదురుగాళ్ళు అయినటువంటి కొంతమంది వాళ్ళు, అంటే వాళ్ళకి తెలుసు ఎలా మేనేజ్ చేయాలి సిస్టమ్స్ని, ఎక్కడ దొరకకుండా చేయాలని, అట్లాంటి వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఫస్ట్ మేమే సర్ప్రైజ్ అయ్యాము వీళ్ళని, వీళ్ళు ట్రాక్ అయినప్పుడు అరే వీళ్ళు ఎట్లా వచ్చారు కేసులో అని చెప్పేసి. సో ఇట్లా ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటిది అప్పుడు ఉన్నటువంటిది ఆ టీం అంతా కూడా చాలా క్విక్గా అప్పుడు డిఎస్పి మిర్యాలగూడ శ్రీనివాస్ ఇప్పుడు ఇక్కడ మన జిహెచ్ఎంసీలో చేస్తున్నారు. అండ్ అట్లానే ఇన్స్పెక్టర్ అప్పుడు వెంకటేశ్వర రెడ్డి ఉన్నారు వన్ టౌన్, అండ్ ధనుంజయ్ అక్కడ లోకల్ హాలియా ఇన్స్పెక్టర్ ఉండేవాడు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఉన్నారు, ఎస్ఐ ఉన్నారు, అండ్ ఎస్ఐస్ అక్కడ లోకల్ పనిచేసిన వాళ్ళు, అండ్ సిబ్బంది మా రైటర్స్ వీళ్ళందరూ కూడా మొత్తం తీసుకొని ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని కూడా పూర్తిగా వాడుకొని మేము దీంట్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ తోటి బిల్డ్ చేసి కేసుని మనం ఎలా చేయొచ్చు అనే దానికి ఈ కేసు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని నేను భావిస్తాను.
ఎంత పెద్ద మొత్తంలో చేతులు మారాయి డబ్బు?
సార్, దీంట్లో ఎంతమంది సాక్షులను విచారించడం జరిగింది? దీంట్లో
ఓవరాల్ ఛార్జ్ షీట్లో మీరు సాక్షుల విచారణ కావచ్చు, ఎంత పెద్ద మొత్తంలో డబ్బు మార్పిడి కావచ్చు.
సాక్షులు
ఇదంతా ఎంత జరిగిండొచ్చు అని చెప్పి ఛార్జ్ షీట్లో పేర్కొనడం జరిగింది.
ఈ సాక్షులు నాకు తెలిసి I I don't remember కానీ బట్ ఎనభై తొంభై ఉన్నారనుకుంటాను సాక్షులు. ఇది కేసు కూడా ఛార్జ్షీట్ అయ్యి ఆరు నెలలు ఆరేళ్ళు పైన తర్వాత అయింది. ప్రతి వాళ్ళకు కూడా ఈవెన్ అక్కడ జడ్జికి కూడా వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఇవ్వటం కూడా జరిగింది. స్పెషల్ పీపీ అక్కడ మన నరసింహ గారు ఉండేవారు, ఆయన కూడా వారికి కూడా సెక్యూరిటీ ఇచ్చి ఒక స్పెషల్ పీపీని కూడా అప్లై అపాయింట్ చేశారు. అరవై నాలుగు దాకా సాక్షులు ఉన్నారు. అండ్ అప్పుడు డీజీ గారు మహేందర్ రెడ్డి గారు అండ్ వారు కూడా తరచుగా అడుగుతుండేవారు, ఐజీ గారు ఉండేవారు స్టీఫెన్ రవీంద్ర గారు అప్పుడు. సో వారు కూడా ఈ కేసుని చాలా క్లోజ్గా మానిటర్ చేసేవాళ్ళు. చేసి ఇది ఒక నేను అనుకోవటం ఒక డిపార్ట్మెంటు మొత్తం కూడా సమిష్టిగా కలిసి చేస్తే కనుక ఇట్లాంటి కేసెస్లో మనం ఫలితం ఇది ఈ విధంగా చూడటం జరుగుతుంది.
సార్, అంటే అమృత కానీ తర్వాత ప్రణయ్ తల్లిదండ్రులు కానీ అసలు ఏం కోరుకుంటున్నారు సార్? అంటే ఇప్పటికీ వీళ్ళకి ఒకరికైతే డెత్ పడింది, కానీ మిగతా వారికి లైఫ్ పడింది, వాళ్ళకు కూడా ఇదే విధంగా డెత్ పడితే బాగుండని ఏమనుకున్నారు?
యా వాళ్ళైతే కనుక డెఫినెట్గా దీంట్లో ఇంకా తక్కిన వాళ్ళకి కూడా ఉంటే బాగుంటుంది అనేది అనుకోవటంలో మనం తప్పేం అనుకోవడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు భర్తని కోల్పోయిన అమృత కానీ, కొడుకుని కోల్పోయిన బాలస్వామి కానీ వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు అనుకున్నారు. బట్ ఎస్, ఏ టూకి డెత్ పట్టడం అనేది అది కూడా ఎందుకంటే అతను అత్యంత కిరాతకంగా కాంట్రాక్ట్ డబ్బు కోసమే చేసిన అతను వ్యక్తి. And A three already Asgar Ali already life imprisonment జైల్లో ఉన్నాడు ఇప్పుడు అతను. ఏ త్రీ అప్పటి నుంచి కూడా జైల్లోనే ఉన్నాడు, బయటికి రాలేదు. ఏ టూ కూడా బా ఎవరు మన సుభాష్ శర్మ, అతను కూడా జైల్లో ఉన్నాడు, వీళ్ళకి రాలేదు. అతనికి అప్పుడే మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయ్యి ఈ సుభాష్ శర్మ అంటే ఈ కేసు చేసేటప్పుడు దానికి ముందే కొన్ని నెలల ముందే మ్యారేజ్ అయింది. ఆ తర్వాత చిన్న బిడ్డ కూడా పుట్టాడు. పుట్టిన తర్వాత పాపం అతను లైఫ్ అంతా ఈ విధంగా, అంటే అతను అంత ఊహించుకోలేదు దీనికి ఇంత పగడ్బందీగా జరుగుతుందని చెప్పేసి. సో పెళ్ళయి చిన్న బిడ్డ కూడా పుట్టి ఇది ఇప్పుడు ఇతను రేపు ఇతను మరణశిక్ష అనేది డెఫినెట్గా ఇది అందరికీ కూడా ఇది ఒక గుణపాఠం కావాలి. ఇట్లాంటి హైర్డ్ కిల్లర్స్కి లేకపోతే ఇది ఆనర్ కిల్లింగ్స్లో ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఒక గుణపాఠం కావాలి. అండ్ మీరు సి ప్రణయ్ ప్రణయ్ దీంట్లో కేసులో మర్డర్ చేసినప్పుడు కూడా మారుతీరావు ఆయనతో కూడా మేము మాట్లాడినప్పుడు కూడా చెప్పాము, సో ఇది నీ బిడ్డ అంటే నీకు ప్రేమ ఉండొచ్చు, బట్ వేరే వాళ్ళ బిడ్డ అతని ప్రాణాన్ని తీయటం అనేది కరెక్ట్ కాదు కదా అనేది ఉంటే అతను కూడా దానికి ఫీల్ అవుతుంటే, సి ఒక తండ్రిగా తల్లిగా మనం మన బిడ్డల్ని ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే ముందు నుంచి చిన్నప్పటి నుంచి జాగ్రత్తగా మనం సిస్టమ్స్ని మనం పెట్టాలి, ఇంట్లో చేసుకునేది ఉండాలి. కానీ బట్ వేరే వాళ్ళ మీద మీరు ప్రేమ ఉందని చెప్పేసో లేకపోతే లవ్ చేస్తున్నారనో ఆనర్ వేరే కులమనో కులాంతరం అనో చెప్పేసి చేయటం అనేది అది కరెక్ట్ కాదు. అండ్ ఈ కేసు అయితే మటుకు we are very happy and I think that you know ఇది పోలీస్ డిపార్ట్మెంటు అండ్ అప్పుడు నల్గొండ పోలీసులో ఉన్నటువంటి అందరూ సిబ్బంది అంతా కూడా ఎవరైతే దీనికి పనిచేశారో and along with prosecution teams వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళకి అభినందనలు తెలుపుతాను. సాక్షులందరికీ కూడా వాళ్ళు కూడా we appreciate అందరికీ. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.